Hi friends, welcome to my channel Get Ready. Mega ఫ్యామిలీకి సంబంధించి సోషల్ మీడియాలో ఒక news వైరల్ అవుతుందండి. ఓ news ఇప్పుడు మెగా అభిమానులు కూడా హాట్ టాపిక్గా మారింది. ఆ రూమర్ మరెవరి గురించో కాదు, మెగా ఫ్యామిలీకి చెందిన బావ మరదళ్ళు సాయి ధరమ్ తేజ్, నిహారిక గురించి. త్వరలో వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లు రూమర్స్ ప్రచారంలోకి వచ్చాయి. మరి ఈ వార్తల్లో నిజం ఎంతుందో తెలియదు, కానీ యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో ఇందుకు సంబంధించి ప్రచారం జోరుగా జరుగుతుంది. సాయిధరమ్, నిహారిక ఒకరికొకరు ఇష్టపడుతున్నారని, దీంతో ఇద్దరి పెళ్లి చేసేందుకు కుటుంబ సభ్యులు సుముఖంగా ఉన్నారని సమాచారం. నిహారిక హీరోయిన్గా పరిచయం అవుతూ నటించిన ఒక మనసు సినిమా షూటింగ్ టైంలో సాయి ధరమ్ తేజ్ నిహారికను కలవడానికి తరచూ వెళ్ళేవాడని, ఈ సమయంలో వీరి మనసులు కలిశాయని ప్రచారం జరుగుతుంది. మరో షాకింగ్ రూమర్ ఏంటంటే, త్వరలో నిహారిక హీరోయిన్గా నటించబోయే సినిమాకు సాయి ధరమ్ తేజ్ నిర్మాతగా వ్యవహరించబోతున్నాడట. వినడానికి ఇవేవి నమ్మశక్యంగా లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ రూమర్స్ విన్న మెగా అభిమానులు అయోమయంలో పడ్డారు. బావ మరదళ్ళు కాబట్టి చిన్నతనం నుండి ఒకరినొకరు బాగా తెలుసు కాబట్టి ఇద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం ఉండొచ్చు. వరుస కుదిరింది కాబట్టి వీరి వివాహం జరిగినా జరగచ్చు. అలా జరిగితే తమకు ఆనందమే అంటున్నారు. ఇప్పటి వరకు ఇవన్నీ కేవలం రూమర్స్ గానే ఉన్నాయి. మెగా ఫ్యామిలీ నుండి ఈ విషయమై క్లారిటీ వస్తే తప్ప ఇలాంటి గాలి వార్తలను, సోషల్ మీడియా ప్రచారాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోకపోవడమే మంచిదని మరికొందరి వాదన. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూసెస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe. Thank you.